హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్న ఈ వెరైటీ వచ్చండి చింతకాయలు, రెడ్ చింతకాయ. ఇది రెడ్ చింత అండి. ఈ మొక్కలు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఈ మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కొంచెం వేస్ట్ ల్యాండ్ అదంతా మనకి ఈ భూమి అటు ఇటు కాకుండా ఉన్నప్పుడు ఈ ఎర్ర చింత చెట్లు పెంచుకోండి. సీజన్లో కాయలు కోసుకోవచ్చు. చింతపండు అయితే సేమ్ కలర్ ఉంటుంది, పచ్చప్పుడు మాత్రమే రెడ్ కలర్ ఉంటుంది అనమాట అండి. సేమ్ చింతపండు, సేమ్ పులుపు, అన్నీ మామూలే, కలర్ ఒకటే డిఫరెన్స్ అనమాట. అదనంగా రెడ్ కలర్. ఒకసారి ఎలా ఉంటుందో చూడండి, మీకు చూపిస్తా.
నేను చూసి రిప్లై ఇస్తాను సార్.
ఇదిగోండి, ఇది రెడ్ చింత, బాగుంటుందండి. వెరైటీ కూడా మంచిది, వేసుకోండి. కాపు బాగా కాస్తుంది. మూడేళ్ళు వయసు కాడ నుంచి కాయలు వస్తాయండి. సరదాగా మార్కెట్లో రెడ్ కలర్. మీరు ఏదైనా కర్రీ వండినా కానీ సేమ్ కలర్ వస్తుంది. థాయిలాండ్లో అయితే కనుక దీన్ని chocolate, natural chocolate కలర్ బాగుంది కాబట్టి అండి, సేమ్ పల్పు తీసి పలుపుతో పొల్లటి చాక్లెట్లు తయారు చేస్తున్నారు.
రిప్లై ఇస్తాను సార్.
రాబోయే రోజుల్లో అటువంటి ఇండస్ట్రీ వస్తే మనకు కూడా మంచిది.
హలో.
ఇది Saptagiri Nursery, మీ దుర్గారావు.